Welcome to my channel WAH VARU. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సండే కదా, ఇంక ఇవాళ అందరూ ఇంట్లోనే ఉంటారు. ఫుల్ సందడే సందడి అనమాట. అలాగే నా వీడియోస్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూసి నా వీడియోస్ మీకు నచ్చితే మీరు కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చు కదా. ఈ వీడియో చూడగానే ఒక 3000 లైక్స్ ఇచ్చేయండి, ఓకేనా? ఊరికే సరదాగా జోక్ చేశానండి. Thank you so much అండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నారు. సండే ఇవాళ కొంచెం లేట్గా లేచామండి. పనులైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఏం చేస్తున్నాము ఏంటి ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? మ్యాక్సిమం ఇవాళ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు బ్లాగ్ షూట్ చేయడానికి ట్రై చేస్తానండి, పెడతాను, ఓకేనా? బాయ్. వారు దీపారాధన చేసేసారండి, నేను కూడా దండం పెట్టుకున్నాను అనమాట. మా సండే ఇవాళ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది, అంటే అందరం పడుకుని కొంచెం లేట్గా లేచాం సండే లీజర్గా. మా వారు మాత్రం ఎంత లేట్గా లేచినా కంపల్సరీ దీపారాధన చేస్తారండి. ఎందుకంటే మంచిది కదండి, ఇంట్లో దీపం పెట్టుకుంటే ఇంట్లో అందరికీ మంచిగా ఉంటుందండి. సండే కదండి, ఇంట్లో బిర్యానీ చేసుకున్నామన్నమాట. సండే స్పెషల్ ఇవాళ మా ఇంట్లో బిర్యానీ అండి. తర్వాత ఏమో పన్నీర్ కర్రీ చేశాను అనమాట బిర్యానీలోకి. ప్రాసెస్ తీద్దామంటే కుదరలేదండి, సండే అంతా ఇంట్లో బిజీ బిజీగా ఉంటుంది. ఇదేమో రైతా అండి. మార్కెట్కి వెళ్తున్నామండి. సండే ఇక్కడ మాకు మార్కెట్ ఉంటుందని చెప్పాను కదా, సో మార్కెట్కి వెళ్తున్నాం అనమాట. మా వారు నేను వెజిటేబుల్స్ తీసుకురావడానికి వెళ్తున్నాము. ఇక్కడ మాకు 2 o'clock దాకా 2:30 వరకు మార్కెట్ ఉంటుందండి. సో నేను కొంచెం అంతా ఫుడ్ అది ప్రిపేర్ చేసేసుకుని అన్నీ చేసుకున్నాక వెళ్తాను, ఎందుకంటే మళ్ళీ ఎండలో వెళ్ళి వచ్చాక చేయలేం కదా. సో అందుకని ఇప్పుడు వెళ్తున్నాను అనమాట మార్కెట్కి. చాలా ఎండగా ఉంది కదా అసలు, బాబోయ్. ఇవాళ కూరలు ఫ్రెష్గా ఉన్నాయి కదా. వచ్చామండి మార్కెట్ నుంచి. అయ్యే బాబోయ్, ఏం ఎండ ఉందండి, దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది అనుకోండి. అమ్మో చాలా ఎండగా ఉంది.
నార్మల్గా అయితే చలికాలంలో వెళ్తున్నాం కాబట్టి పెద్ద తెలియట్లేదు, బట్ ఈరోజు అయితే ఒక్కసారిగా చాలా ఎండగా ఉందన్నమాట. అందరూ కూడా ఇంకా వేసవికాలం వచ్చేలాగే ఉందండి, ఇంకా చలికాలం వెళ్ళిపోతుంది. సో అందరూ మార్నింగ్ టైమే చేసుకోండి అన్ని పనులు, ఈ ఎండకి వెళ్ళొద్దు. నేను మాట్లాడలేకపోతున్నా కూడా, ఎండ పడుతుంది కళ్ళల్లో. సో చూసారా, వామ్మో. ఇంక ఇప్పుడు తినాలండి, ఇంక ఇప్పుడు అందరం కూర్చుని తినేస్తాం అనమాట. లంచ్ చేసి పైకి వచ్చామండి, అయిపోయిందనమాట. ఇంకా లంచ్ చేసి అలాగే థమ్స్అప్ కూడా తాగాము. అంతే కదా, బిర్యానీ కాంబినేషన్ థమ్స్అప్పే కదా. సో తాగామండి, అయిపోయింది. ఇంకెక్కడ వాళ్ళు ఎక్కడ రిలాక్స్ అవుతాం అనమాట. మార్నింగ్ లేవడము లేట్ అవుతుంది సండే, తర్వాత తిన్నాక కాసేపు రిలాక్స్ అవ్వాలి, మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ పనులన్నీ షురు అండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీకు ఎప్పుడు నేను చెప్పేది, నా వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది. అలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేసినందుకు thank you అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఏంటి అంత డల్గా చెప్తున్నాను అనుకుంటున్నారా? తిన్నాక ఇంకా నిద్ర వస్తుందండి, బద్ధకంగా ఉందన్నమాట. సో దానివల్ల అలా చెప్తున్నాను. ఎనీవే thank you అండి నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. ఈ వీడియో ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.